Hi hello welcome back to my channel Mounitha Gadwala. So మొన్న పెట్టిన గృహప్రవేశం వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. సో ఇక్కడ నేనైతే మంచిగా రెడీ అయిపోయాను. మార్నింగ్ అయితే నాకు ఈ పర్పుల్ కలర్ అస్సలు లేదని చెప్పి తీసుకున్నాను. సో సీక్వెన్స్తో దుపట్టా వచ్చింది, చాలా ఫ్లోరల్లో సీక్వెన్స్ దుపట్టా చాలా చాలా బాగుందనమాట. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్లోనే వచ్చింది, చాలా మంచిగా అనిపించింది, కంఫర్ట్గా కూడా. సో కలర్ కూడా అస్సలు లేదు నాకు డ్రెస్లలో, సరే అందుకని చెప్పేసి తీసేసుకొని వేసుకున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే ఇక్కడ వెదర్ అనేది చాలా బాగుందన్నమాట. క్లైమేట్ చాలా చాలా బాగుంది. ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడైతే సీమ చింతకాయలు ఏదో అంటారు, గుబ్బకాయలు. సో ఆ పెద్ద చెట్టు ఉంది సార్, భలే అనిపించింది, చాలా పెద్ద మంచి కాయలు కనిపించాయి అనమాట. ఇంక ఇక్కడైతే వ్రతానికి మనం పూర్ణాలు చేస్తాం కదా ప్రసాదము, అది ఇంకా అమ్మ అయితే లేవగానే అమ్మ డ్యూటీ అయితే టీ పెట్టేసింది అనమాట. ఇంకా ఫస్ట్ టీ తాగాలి కదా, అండ్ టీ తాగి ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను మా పెద్ద వదిన కలిసి ఇద్దరం కలిసి అయితే పీటనైతే అలంకరించామన్నమాట. ఇలా సత్యనారాయణ స్వామి పీటను అలంకరించడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇద్దరం కలిసి ఇంకా మంచిగా బొట్లు పెట్టి ముగ్గులు వేసి మంచిగా ఫ్లవర్స్తో అయితే అలా డెకరేషన్ అయితే చేసేసామన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి ఇంకా పైనకు వచ్చేసి వెంటనే టిఫిన్స్ అయితే వచ్చేసాయి. టిఫిన్స్ ఏమేంటి అంటే ఇడ్లీ అండ్ వడ, చట్నీ, అల్లం చట్నీ, సాంబారు. అండ్ సమ్మర్ కదా అని చెప్పేసి అక్క ఏం చేసిందంటే వాటర్ మెలన్ జ్యూస్ కూడా మార్నింగ్కి ఆర్డర్ చేసిందనమాట. సో వాటర్ మెలన్ జ్యూస్ అంటే నచ్చిన వారు తాగుతారు కదా అని చెప్పేసి ఇంకా అంటే భోజనం వరకు కొంచెం ఊరికే వాటర్ కాకుండా అలా డ్రింక్ లాగా బాగుంటుందని. ఇంక ఇక్కడైతే ఇంకా మా అమ్మకి అనిపించిందంట సమ్మక్కకు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి. సో అలా అమ్మ అనడంతో ఇంకా అక్క కూడా సరే పెడదామని చెప్పేసి ఇంక ఆ కొత్త ఇంట్లోనే అక్క వాళ్ళ పూజ మీద కూర్చుంటే ఇంకా అమ్మ మొత్తం అక్కడ సెట్ చేసింది అనమాట. అమ్మవారిని మొత్తం బొట్లు పెట్టేసి అవన్నీ సెట్ చేసి పెట్టేసింది అన్నమాట సమ్మక్క తల్లికైతే. ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది, కథలు వింటున్నామన్నమాట. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఫిఫ్త్ కథ వచ్చేసిన తర్వాత అయ్యగారు ప్రసాదం చేయమంటే ఇంకా నేను మా అక్క బనానా కొబ్బరి అన్నీ కట్ చేస్తున్నాం అన్నమాట. సో మేమైతే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఈ పని అయితే కానిచ్చేసామన్నమాట.
వీళ్ళే పనంతా చేస్తున్నట్టు తీస్తారు ఇక.
సో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి రాలేదని చెప్పాను కదా ఇంకొక సిస్టర్, సో తను కూడా వచ్చేసింది. కాకపోతే ఇంకా బిజీ బిజీగా ఉండి ఇంకా మేము సరిగ్గా పిక్స్ అయితే ఏం దిగలేదు, కానీ మంచిగా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఇంక ఇక్కడైతే ప్రసాదం రెడీ చేస్తున్నాము. రవ్వ ప్రసాదం ఏమో అయ్యగారు రెడీ చేస్తారు. సో ఇక్కడైతే అంతా చూసేసేయండి. తర్వాత వ్రతం అయిపోయిన తర్వాత బట్టలు పెడతాం కదా అక్క వాళ్ళకి, బట్టలు పెట్టడము, తర్వాత అక్క వాళ్ళు కూడా మాకు రిటర్న్ gifts ఇస్తూ బట్టలు కూడా పెట్టారు. అది నేను షూట్ చేయలేకపోయాను అన్నమాట. సో ఇప్పుడైతే చూసేసేయండి.
మేనకోడలు ఆశీర్వచ వస్త్ర నూతన వస్త్రములు సువాస పరివేత మీరు తీసుకోండి.
దంపతులు తమ బావగారి సోదరి యొక్క నూతన గృహప్రవేశ సమయమున బావగారికి సోదరికి నమస్కరిస్తూ మేనకోడల్ని ఆశీర్వదించేందుకు నూతన వస్త్రములు
అంటే ఫస్ట్ పుట్టింటి వాళ్ళు పెడతారు కదా, ఫస్ట్ పెద్దన్నయ్య పెట్టాడు, తర్వాత చిన్నన్నయ్య పెట్టారనమాట. ఇంకా అలా కంటిన్యూగా అందరూ పెడుతూ వస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా ఇంకా నేను కూడా పెట్టేశాను అక్క వాళ్ళకైతే. ఇంకా ఎవరు పెట్టుకోవాల్సిన, ఎవరు ఏది పెట్టాలనుకుంటే అది పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత అక్క కూడా మాకైతే రిటర్న్ గిఫ్ట్ అండ్ తర్వాత towel and blouse piece return gift లాగా ఇచ్చారు. సో అది నేను వీడియో తీద్దాము అనుకునేసరికి ఇంకా అందరు రావడంతో ఇంకా ఫోన్ అయితే నా దగ్గర లేదనమాట, కార్తీక్ తీసేసుకున్నాడు. సో ఇక్కడ మా అక్క బావ వాళ్ళు కూడా పెడుతున్నారనమాట.
గృహప్రవేశ సత్యనారాయణ సమయంలో దంపతులకి నమస్కరిస్తూ సర్వాభివృద్ధ్యర్థమే నూతన వస్త్రములు యవం వస్త్రాన్ని బేబసాబసాధే. పాపకు అక్షంతలు వేయండి. అన్నయ్య గారికి వదిన గారికి నమస్కారం చేయండి. అన్నయ్య గారికి వదిన నమస్కారం చేయండి. శతమానం భవతి శతాయుః ప్రతిష్టతి.
ఇంకా అలా అందరూ పెడుతున్నారు కదా, వీళ్ళైతే అక్క వాళ్ళ కొలీగ్స్ అనమాట. ఇంకా అమ్మ కూడా పెట్టేస్తుంది.
పేరు పేరు
సుంకి మల్సూర్.
సుంకి మధుసూదనరావు గారి దంపతులు మీ యొక్క నూతన గృహప్రవేశంలో మీ దంపతులని ఆశీర్వదిస్తూ సర్వాభరణవిద్యార్థమై నూతన వస్త్రములు శుభం వస్త్రాన్ని పేపసాపసాధేవోక్షరమంత్రమోసర్గాః అవహ ఆకృతమృతాన్ని విశ్వగ్నిర్మిత్ర వరుణా సచేధే. దంపతులకి నమస్కరిస్తూ నూతన గృహప్రవేశం సర్వాభివృద్ధ్యర్థమే నూతన వస్త్రములు నివాస అక్షరం తీసుకోండి బాబుజీ గారు. నమస్కారం చేయండి అమ్మా. శరం జీవజరదో వర్ధమానిత్యమో భవతి.
మౌనక్క, మౌనక్క.
తన కథ వింటే ఎవరికైనా జన్మ ఏంటి మధ్యలో ఆపేశారేంటి? శ్రీ
సో అలా ఫైనల్గా అందరం బట్టలు పెట్టిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే ప్రసాదం అయితే అందరికీ తీసుకెళ్తారు కదా అని చెప్పేసి మా అక్క వాళ్ళు అయితే మంచిగా కవర్లో ప్యాక్ అనేది చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా అక్క, అమ్మ, అక్క వాళ్ళ పాప అన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని కూడా ఒక వీడియో అయితే తీయలేకపోయాను, అందుకే పిక్స్ తీసాను అన్నమాట. ఇంక ఇక్కడైతే కరెక్ట్ టైంకి అయితే ఫుడ్ అనేది వచ్చేసింది. ఫుడ్ వెరైటీస్ కూడా అక్క చాలా పెట్టించింది అనమాట. మంచూరియా, బొబ్బట్లు, మిర్చి బజ్జీ అండ్ తర్వాత puri, mushroom curry, paneer curry, panasakaya biryani పెట్టించింది అనమాట. వెజ్జే కదా మొత్తం. panasakaya biryani, గుత్తి వంకాయ మసాలా, బెండకాయ ఫ్రై, రైస్, చట్నీలు, ఇంకా పప్పు, సాంబార్, ఓకే అంతే అనమాట. ఇంకా పాను, ఫ్రూట్ సలాడ్ కూడా. ఫ్రూట్ సలాడు టైట్గా పెట్టారు వాళ్ళు బాక్స్ పైన, సో అందుకే నేను తీయలేకపోయాను. ఫైనల్గా అయితే గృహప్రవేశం అయిపోయింది. ఇంకా అక్క అయితే నన్ను వన్ డే అయితే ఎక్స్ట్రా ఉండు అని చెప్పింది. ఫ్రైడేతో వ్రతం అయిపోయింది. ఇంకా నన్ను ఉండమని చెప్పేస్తే ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి నేను సాటర్డే అయితే ఉండిపోయాను అనమాట. ఇంక ఇక్కడ ఈ జోయ్ గారితో అయితే ఫుల్ టైం పాస్ అనమాట. ఇంకా అక్క అయితే కొంచెం హెల్ప్ చేద్దురు ఉండండి అని చెప్తే ఇంకా మేము కూడా సరేలే హెల్ప్ చేద్దాము. ఇంకా నేను, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి చాలా అంటే చాలా వరకు లిఫ్ట్లో అయితే మంచిగా సామాన్లు మొత్తం కూడా పైకి షిఫ్ట్ చేసామన్నమాట. అంటే పెద్ద పెద్దవి కాకుండా మ్యాక్సిమం ఇంట్లో చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో బట్టలతో సహా అన్నీ వెళ్ళిపోయాయి అన్నమాట పైనకి. సో చూసారు కదా, ఇంకా అలా ఉన్నాయన్నమాట. అంటే పైనకి తీసుకెళ్తే అక్క వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు సదురుకుంటారు కదా. సో చిన్న హెల్ప్ అయినా చేసినట్టు ఉంటుంది, కానీ నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇలా పెట్టిన తర్వాత నైట్కి అక్క అయితే అన్ని సర్దేసింది. ఇంక ఇక్కడైతే అందరు గర్ల్సే ఉన్నారు, మనోడు ఒక్కడే బాయ్ అనమాట. ఇంకా వాళ్ళు నైట్ సాటర్డే నైట్ 1 వరకు ఫుల్ డ్యాన్స్లు అనమాట. వీళ్ళేమో 5th floor అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు, నేనేమో 4th ఫ్లోర్లో అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. సో ఫుల్ డ్యాన్స్ చేశాడు. అది కూడా హనుమాన్ మూవీలో పూలమ్మ పిల్ల సాంగ్ వాడికి చాలా చాలా నచ్చింది. సో ఇరగదీస్తున్నాడు అనమాట. సో ఇదేనండి. Please like, share, subscribe to my channel Mounitha Gadwala. So ఈ వ్లాగ్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా అయితే మన సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడైతే అక్క రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందని చెప్పాను కదా, ఇందులో అయితే ఇంకా నేను ఇంటికి వచ్చాక చూసాను అనమాట. సత్యనారాయణ స్వామి ప్రసాదము, ఇంకా తర్వాత బ్లౌజ్ పీస్, పండు, గాజులు, కోను, తర్వాత పసుపు, కుంకుమ, కాటుక అండ్ చిన్న రబ్బర్ బ్యాండ్ అండ్ కోంబ్ అనమాట. సో కొంచెం ఏమంటారు దీన్ని సారెలాగా అలా డిఫరెంట్గా అయితే ఇచ్చిందనమాట అక్క. ఈ బాక్స్లు అవి కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేసింది అని అయితే అనుకుంటున్నాను అనమాట. సో I hope ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.